Welcome to TV999 news. Nalgonda పట్టణ సమీపంలోని మునుగోడు రోడ్డులో గల గోకుల్ బీఈడి కాలేజీ పక్కన నూతనంగా నెలకొల్పిన బ్లూమింగ్ బర్డ్స్ స్కూల్ను వేద మంత్రోచ్చరణలతో హోమం పూజ కార్యక్రమాలు నిర్వహించి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యం మాట్లాడుతూ విద్యార్థులకు కావలసిన సకల సదుపాయాలతో విశాలమైన తరగతి గదులతో ఈ స్కూల్ని నిర్మించామని, వచ్చే విద్యా సంవత్సరం నుంచి తరగతులు ప్రారంభిస్తామని, ఈ అవకాశాన్ని నల్గొండ పట్టణ తల్లిదండ్రులు తమ పిల్లలను చేర్పించి వారి ఉన్నతికి తోడ్పడాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో school correspondent Chitteda Prabhakar Reddy, principal Pathuri Swathi, chairman Sandesh Reddy, Cheruku Venukumar Reddy, Kesavaraju, Venugopalarao, Enugu Yadagiri Reddy, సిబ్బంది, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
దీర్ఘసుమంగళీ భవ, పుత్ర పౌత్ర రుద్రస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు, విద్యాప్రాప్తిరస్తు, ఉన్నత ప్రాప్తిరస్తు, వ్యాపార సంఖ్యారంభ అభివృద్ధిరస్తు.
ఈ పాఠశాల నెలకొల్పడానికి తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానాన్ని పరిగణలో తీసుకొని వాళ్ళు ఏం కోరుకుంటుండ్రో అది నెరవేర్చాలనే ఉద్దేశంతో తల్లిదండ్రుల యొక్క అభిలాషకు అనుగుణంగా, అంటే సుదీర్ఘ అనుభవం, అంటే కనీసం ఒక 35 సంవత్సరాలు నేను ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానం ఏంది, పిల్లలు ఏం కోరుకుంటున్నారు అది నెరవేర్చాలనే ఉద్దేశంతో ఇక్కడ నాకున్నటువంటి అనుభవంతో ఇక్కడ నా దగ్గరకు వచ్చేటువంటి పిల్లలందరికీ కూడా ఉజ్వల భవిష్యత్తుకు ఏం నేర్చుకోవాలా, ఎలా నేర్చుకోవాలా, చదువులన్నటువంటి ప్రయోజనాలు ఏంటి అని వాళ్లకు తెలియచేస్తూ వాళ్ళ విద్యాభివృద్ధికి నిరంతరం కృషి చేసేటటువంటి అధ్యాపక బృందాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఈ పిల్లల యొక్క నైపుణ్యాన్ని, వాళ్ళ యొక్క విషయ పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేయడానికి నిరంతరము కృషి చేసేటటువంటి ఉపాధ్యాయ బృందంతో తీసుకొని వాళ్ళ విద్యాభివృద్ధికి పాటుపడాలని నేను ఆశిస్తున్నాను.
బర్డ్ స్కూల్ నల్గొండ గోకుల్ నగర్ లో 30 సంవత్సరాలు అనుభవం కలిగినటువంటి కరస్పాండెంట్ చిట్టడి ప్రభాకర్ రెడ్డి, ఇతనికి మల్లెపల్లి, చింతపల్లి, దేవరకొండ ఎన్నో 30 సంవత్సరాలు ఎన్నో విద్యా సంస్థలు నడిపి నల్గొండకు వచ్చి బ్లూమింగ్ బర్డ్ స్కూల్ పెట్టడం జరిగింది. ఐఐటి అని ఇప్పుడు ప్రతి స్కూల్లో ఐఐటి అని చెప్పేటటువంటి ఈ స్కూల్లో ఐఐటి ఈ స్కూల్ యొక్క చైర్మన్ ఐఐటి సందేశ్ రెడ్డి అని చైర్మన్ గా వ్యవహరిస్తున్నాడు. తర్వాత శ్రీ చైతన్య స్కూల్లో ప్రిన్సిపాల్ గా పనిచేసినట్టు స్వాతి మేడం ఇక్కడ ప్రిన్సిపాల్ గా వ్యవహరిస్తుంది. ఈ స్కూలు ఏసీ, పూర్తిగా ఏసీ క్యాంపస్, మరి తక్కువ ఫీజులతోని ఎక్కువ వసతులు కలిగినటువంటి విశాలమైన ప్రాంగణం, ప్రశాంతమైన వాతావరణంలో ఈ పాఠశాలని వారి సుదీర్ఘ అనుభవంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పాఠశాలలో మరి ఈ ప్రోగ్రాం అంటే అమ్మవారి హోమము, సకల మతాల ప్రార్థనలు చేయడం జరిగింది. అంటే ఎందుకు అంటే వారి యొక్క పిల్లల యొక్క ఆరోగ్యం, చదువుతో పాటు ఆరోగ్యం ఉండాలని చెప్పి ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అమ్మవారి హోమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఎందుకు అంటే ఈ రోజు ఐఐటి అని ఒక్కటే అంటారు. ఐఐటి ఐఐటి అని పోతే పిల్లలకు తల్లిదండ్రులకు ఏమవుతుందంటే ఆఖరికి బువ్వ పెట్టలేని పరిస్థితుల, అనాథాశ్రమంలో పెట్టే పరిస్థితి కాకుండా ఇక్కడ చదివిన ప్రతి విద్యార్థి ఎక్కడేసినా బతికేటట్టుగా తల్లిని, తండ్రిని, సమాజాన్ని, దేశాన్ని చూసుకునేటట్టుగా తయారు చేయాలని మరి చిట్టడి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యం, చైర్మన్ సందేశ్ రెడ్డి మారెడ్డి సందేశ్ రెడ్డి వారి ఆధ్వర్యంలో ఐఐటితో పాటు ఆధ్యాత్మిక చింతన అట్లా ఉండేటట్టుగా ఏర్పాటు అనేది జరిగింది. మరి పాఠశాల దినదినాభివృద్ధి చెంది ఎంతో మంది విద్యార్థులు ఉన్నత చదువు చదివి దేశానికి, తల్లిదండ్రులకు ఉపయోగపడాలని కోరుకుంటున్నాం.